ఈరోజు క్యారెట్ కొబ్బరి చేస్తున్నానండి. శనగలు కొన్ని నానబెట్టుకున్నాను, అవి మొలకలు వచ్చేదాకా ఉంచుకున్నాను. మొలకలు వచ్చినవి తింటే మనకి హెల్దీ కదా, అందులో ఇలాంటి క్యారెట్ కూరలో వాటిలో ఇంకా మంచిది. ఇది కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇలా ఉడకబెట్టేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. అయితే ఇందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఎండుమిర్చి వేస్తాను. కొంచెం పోపు వేగాక అయితే శనగపప్పు వేయక్కర్లేదు, ఎందుకంటే శనగలు ఉంటాయి కాబట్టి. వేగుతుందండి కొబ్బరి, కాసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసేసుకోవాలి. కొంతమంది కొబ్బరి కూడా వేయిస్తారు, నేను కొబ్బరి పైన వేస్తానండి. అలా అయితే చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఎంతో రుచికరమైన క్యారెట్ కొబ్బరి అయిపోయింది. ఇలాంటి కొబ్బరి కూరలు వారానికి రెండు సార్లు తీసుకోవాలి, ఎందుకంటే నరిషింగ్ స్కిన్కి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కొలెస్ట్రాల్ పెరగదు, ఇది సహజ సిద్ధమైనది అనమాట. చాలా మంచిది. మంచి మంతెన రాజు గారు కూడా చెప్పారు, కొబ్బరి వల్ల కొలెస్ట్రాల్ పెరగదు అని. ఈ కమ్మటి కూరలు కంపల్సరిగా తినాలండి. ఆయిల్ తక్కువ పడతాయి, కొబ్బరి ఎంతో మంచిది హెల్త్కి. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, మీ Vijaya Pannala.